హాయ్ అండి, నేను వాడే hair ఆయిల్ చెప్పమని కామెంట్ చేశారు. అలాగే నేను ముందు కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను. అలాగే తప్పకుండా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాకు తెలిసిన విషయాలన్నీ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాదం నూనె, ఆలివ్ ఆయిల్, ఆముదం, కొబ్బరి నూనె. కొబ్బరి నూనె మేము ఇంట్లో ఆడించుకున్నదండి. ఎండాకాలం సెలవులకి వెళ్ళినప్పుడు మా ఇంట్లో ఉన్న చెట్లు అన్నీ కూడా కొబ్బరికాయలు తీసి ఆడించుకున్నవి. ఇలా ఒరిజినల్ కొబ్బరి నూనె వాడడం వల్ల hair growth చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లో ఆడించుకున్న కొబ్బరి నూనె వాడడం దగ్గర నుంచి hair growth అయితే చాలా బాగుంది మా పిల్లలకి. అలాగే మేము ఉన్న ఏరియాలో సాల్ట్ వాటరు అలాగే సున్నం వాటరునండి. ఎంత hair ప్యాక్లు వేసుకుని మంచి నూనె వాడుతున్నా సరే ఎంతో కొంత hair ఫాల్ అయితే ఉండేది. నేను చాలా సెర్చ్ చేశాను గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ, అలా తెలిసిన వాళ్ళ దగ్గర ఇలా ఉంది ఏం చేయాలని అడిగేదాన్ని. ఎవరు కూడా చెప్పేవారు కాదు. నేను యూట్యూబ్లో అలా సెర్చ్ చేసుకుంటూ ఒకసారి అయితే నాకు ఇవి ఆయిల్స్ అయితే వాడితే hair ఫాల్ ఉండదు, సున్నం వాటర్కి, సాల్ట్ వాటర్కి, అలాగే ఉప్పు నీళ్ళు, బురద వాటరు ఇలా అని సెర్చ్ చేసి చూశాను. ఇంకా అప్పటి నుంచి కూడానండి hair growth అయితే చాలా బాగుంది. అస్సలు ఊడదని నేను చెప్పను, కొంచెం hair ఫాల్ అయితే ఉంటుంది, నార్మల్, బాగా ఎక్కువ కాదు. ఈ మూడు బయట కొనుక్కున్నవి, ఆలివ్ ఆయిల్, బాదం నూనె, ఆముదం, కొబ్బరి నూనె ఇంట్లోదే. అలాగే నల్ల నువ్వుల నూనె కూడా ఒక్కోసారి యాడ్ చేస్తానండి, గానుగాడించిన దగ్గర నుంచి తెస్తే కనుక. ఆ వీడియో కూడా ఒకసారి మీకు షేర్ చేస్తాను. ఈ నాలుగు కూడా డబుల్ బాయిలింగ్ పద్ధతిలో వేడి చేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం తలకు పెట్టుకోవాలండి. ఈ మధ్యన బాగా వర్షాలు పడడం వల్ల తల ఆరదు కదండి పిల్లలకి, ఎటువంటి ప్యాక్లు వేయలేదు, నార్మల్గానే తలస్నానం చేయించేదాన్ని. ఇంకా ఇవి శ్రావణ శుక్రవారం తర్వాత తీసిన వీడియో, లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడానికి. ఇంకా తలకి ఇలా పాయలు తీసుకుని మొదల నుంచి చివరి వరకు కూడా బాగా ఖాళీ అంత కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే తలకి అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పాయలు తీసుకుని మొదటి నుంచి చివరి వరకు అప్లై చేసుకోవాలండి. బాగా తలకు నూనె పట్టించి లైట్గా మసాజ్ చేసుకుని ఒక 5 నిమిషాలు ముడి పెట్టి ఉంచుతాను. మా ముగ్గురు పిల్లలకి ఒకరి తర్వాత ఒకరికి నూనె రాసి ముడి పెట్టి తర్వాత జడలు వేస్తాను. అలాగే సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా జడలు ఇప్పేసి రిబ్బన్స్ వేస్తాను కదా, తీసి లైట్గా మసాజ్ చేసి ఒక జడ వేస్తాను ఒక్కోసారి.
ఇంకా నేను నా ఛానల్లో అప్లోడ్ చేసిన ప్రతి hair ప్యాక్ కూడా పిల్లలకి బాగా వర్క్ అయిందండి. బాగా hair growth అయితే ఉంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ముందు చూసిన వాళ్ళు ఇప్పటికీ కూడా hair growth చాలా బాగుంది, ఏం వాడుతున్నావు, యూట్యూబ్లో అప్లోడ్ చేయి చూస్తాము అంటారు. మీ అందరికీ పేరు పేరున thanks అండి. hair growth అయితే చాలా బాగుంటుంది. మీ ఏరియాలో ఎటువంటి వాటర్ ఉన్నా కూడా ఈ ప్యాక్ వాడచ్చు. ఈ నూనెలు కూడా వాడండి. hair ప్యాక్లన్నీ కూడా నేను ఒకళ్ళు చెప్పినవి కాదండి, అవి నేను వీడియోలో చెప్పినవి చూసి నా సొంతంగా ఇలా చేస్తే బాగుంటుంది అని అలా ఎవరన్నా చెప్తారు కదా గమ్మున ఇలా ప్యాక్ వేస్తే చాలా బాగుంటుందని. నేను నా చిన్నప్పటి నుంచి కూడా ప్రతి శనివారం ఏదో ఒకటి hair ప్యాక్ పెట్టుకోవడం, ఆయిల్స్ మరగబెట్టుకుని రాసుకోవడం అలా బాగా ఇంట్రెస్ట్ అండి. నా తల కూడా చాలా బాగుండేది. నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల
hair లాస్ అయితే ఎక్కువ అవుతుందండి నాకు. అలా అయినా సరే మా పిల్లలకి పెట్టే ప్రతి ప్యాక్ నేను పెట్టుకుంటాను, hair oil కూడా పెడతాను. ఇప్పుడైతే చాలా వరకు కంట్రోల్ అయ్యింది. ఇక్కడ చూపిస్తున్న విధంగా తల చివరి వరకు కూడా నేను ఎంత ముద్దుగా రాస్తున్నానో చూడండి. ఇంకా తల పట్టుకుంటే మన చేతికి నూనె అంటుకోవాలి, అంత విధంగా రాసి జడలు వేస్తాను. 2 రోజులకు ఒకసారి నూనె పెడతానండి ఫుల్గాని, ఎందుకంటే 2 జడలు వేస్తాం కదా, తలకున్న నూనె బాగా ఆరిపోద్ది. అలాగే ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా పైకి ముడి పెట్టి మరి ఇద్దరికి కూడా నూనె రాసి ఇలా ముడి వేస్తాను. ఇంకా నూనె రాసి కాసేపు ఇలా ఉంచడం వల్ల చిక్కు కూడా బాగా వదులుతుందండి మనకి, చాలా బాగుంటుంది. అలాగే దువ్వాన్లు కూడా నేను పెద్ద పళ్ళు దువ్వాను వాడతాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా.